اور ٹیکس لے رہا ہے ڈاکٹر پاوا رہا ہے ہاں آ کنا پڑ لے یہ ابھی تک ہم کو پتہ نہیں ہے ہے آج سارے بچے گاچے بولیں گا ہا ہا جوار اللہ اورا پھلے جوار اللہ اورا پھلے جوار اللہ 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 مر رہے ہیں مر رہے ہیں جوار مر رہے ہیں مر رہے ہیں مر رہے ہیں جوار مر رہے ہیں ابو भला ज्यो ವಾಹ್ ಜುಗ್ರುಪಲೆ ವಾದುಲ್ಲಾಹೂಮ್ ಜುಗ್ರುಪಲೆ ವಾದುಲ್ಲಾಹೂಮ್ ಜುಗ್ರುಪಲೆ ವಾದುಲ್ಲಾಹೂಮ್ ಜುಗ್ರುಪಲೆ ವಾದುಲ್ಲಾಹೂಮ್ ಜುಗ್ರುಪಲೆ ವಾದುಲ್ಲಾಹೂಮ್ ಗೋಪರಿ ಜೈ ಸಲ್ಲಾಂ ಸ್ವಾಮಿ ಆಡಲೇಕಾದ ರಬೇಬಹುದು 222 ರೆಂಟ್

जोधिरा बुले अमर रहे अमर रहे ज्योति बुले अमर रहे अमर रहे जोधरा बुले అందరికీ నమస్కారం జ్యోతిరావుపులే వర్ధంతి సందర్భంగా ఆయనకి దేశం మొత్తం ఈరోజు నివాళులు అప్పించుకుంటున్నది రాయచోటి నియోజకవర్గము గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదేళ్ల నుంచి పులే వర్ధంతి ఘనంగా నివాళులు అప్పించా ఆయనకు ఫుల్గా డెకరేషన్ చేసి పూల మాలలతో వైభవంగా ఆయనకు ఈ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం మాదంతా కూడా బీసీల ప్రభుత్వం అని చెప్తుంది తప్ప బీసీ నాయకుడి విగ్రహానికి బస్సు తగిలిచ్చిపోతే ఇంతవరకు కనీసం మరమ్మతులకు నోచుకొని ప్రభుత్వం ఇది అంటే ఎంత మటుకు గౌరవిస్తున్నారు బీసీని ఏ విధంగా గౌరవిస్తానంటే ఇదే నిదర్శనము ఇంత హీనంగా బీసీలను చూస్తున్నారంటే దానికి జ్యోతిరావులే సాక్షిడా ఈ కూటమి ప్రభుత్వంలో మాటలు తప్ప చేతల మన ఏమాత్రము లేదు ఈరోజు ప్రభుత్వంలో బుక్ రాజ్యాంగమే నడుపుతున్నారు తప్ప ఎక్కడే కానీ సంక్షేమం కానీ పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఏమీ లేదు ఏమన్నా మాట్లాడితే ఫేస్బుక్లో ఎవరైనా పెడుతున్నారు సోషల్ మీడియాలో పెడుతున్నాను వాళ్ళ మీద కేసులు పెట్టాలా వాళ్ళు ఇబ్బంది పెట్టాలా ఈ విధంగా ముందుకు పోతున్నారు తప్ప జ్యోతి జ్యోతిమిద అయితేనేమి అంబేద్కర్ గారి విగ్రహం వెనకపక్క కూడా ఆయన కూడా బండలన్నీ స్టాచ్యూ అంతా ఊడిపోయింది ఆయన పరిస్థితి విధంగా ఉంది అంటే ఆయన మహానీయుడు విగ్రహాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎంతో అపురూపంగా వాళ్ళందరినీ మనం చూడాలా వాళ్ళ దేశానికి ఆదర్శంగా వాళ్ళు మనం అందరం తీసుకోవాలా వాళ్ళ ఆదర్శంగా మనం బతకాలని చెప్పేసి ఆ రోజు అబ్దుల్ కలాం గారు అయితేనేమి జ్యోతిరాగు పులి అయితేనేమి మహాత్మా గాంధీ అయితేనేమి అంబేద్కర్ అయితే అయితేనేమి వీళ్ళందరినీ కూడా స్టాచ్యూలు పెట్టడం అభివృద్ధి జరిగింది కానీ ఈ బుద్ధి వాళ్ళను అవహేళన చేస్తూ వాళ్ళు వాళ్ళని పట్టించుకునే పాపాన పోలేదు కనీసం పులే అభిద్ధి కూడా మామూలు ప్రభుత్వం వాళ్ళు జరపాల్సిన ఈ వద్దందిని కనీసం ప్రభుత్వం అయితేనేమి అయితేనేమి తెలుగు బీసీల ఓట్లతో దండుకొని బీసీల ఓట్లతో గద్దె నెక్కిన తెలుగుదేశం నాయకులు అయితే పట్టించుకున్న పాపాన పోలేదు దానికి ఇదే ఉదర్శ ఉదాహరణ జ్యోతిరావు పులే ఆయన దానికి సాక్షి ఇప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం కళ్ళు తెరిచి బీసీలను మీరు గౌరవించబడిన పని వల్ల కనీసం దేశ నాయకులన్నా గౌరవించే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి దేశానికి ఆదర్శమైనటువంటి నాయకులను ఈ మరమ్మతులు చేసి వీళ్ళందరినీ కూడా దేశానికి ఆదర్శంగా చూపాల్సిన బాధ్యత కూటం ప్రభుత్వం పైన ఉంది రెడ్బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనమందరం కూడా ఏ విధంగా అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చాలని నడుస్తున్నాం వాళ్ళందరూ కూడా గౌరవించి ఇవన్నీ కూడా మరమ్మతులు చేసి తిరిగి వాళ్ళు వైభవాన్ని చూపించాలి రాయిచుట్లని మేము సభాముఖంగా కోరుకుంటున్నాం